తెలంగాణ స్టైల్ చేపల పులుసు, కొరమేన చేపల పులుసు తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇది ట్రై చేసిర్రంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినేస్తారు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
హలో, ఈరోజు కొరమేన పులుసు చేసుకుందామని 2 కేజీలు చేపలు తీసుకొని మంచిగా కడిగి క్లీన్ చేసుకొని తీసుకున్న కొరమేన్లు ఇవి. 2 కొరమేన్లు అండి, 2 కొరమేను ముక్కలు ఇవి. ఇవన్నీ ఇవి కావలసినవి. ఉల్లిపాయలు 2 పెద్ద ఉల్లిపాయలు, కరివేపాకు, టమాటాలు. తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టి, కడాయి వేడైనాక నూనె వేసుకుందాం. మా ఇంట్లో కరెంట్ లేదండి ఈరోజు, వస్తుందేమో. ఒక 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకున్నా ఈ స్పూన్ తోటి. నూనె వేడైనాక ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, జీలకర్ర ఆవాలు వేగినాక ఒక టీ స్పూను మెంతులు, కౌసుకూరలలో కొంచెం నూనె ఎక్కువ, నాన్ వెజ్ ఈ రెసిపీలకు కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. పెద్ద ఉల్లిపాయలు 2 కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ తరుగు, ఉల్లిపాయ త్వరగా వేగడానికి ఒక పావు టీ స్పూన్ అంత ఉప్పు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టుకుని, ఉల్లిపాయ వెల్లిపాయలు అన్నీ మంచిగా వేగినాయి కదండి. ఇంకా ఇప్పుడు ఇంకా ఇది 2 స్పూన్లు అంత ఉంటుందండి అల్లం వెల్లిపాయ పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్.
ఒక స్పూను పసుపు, ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ పసుపు, ఇది సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఫిష్ పులుసు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కాడలతో సహా కరివేపాకు, కరివేపాకు ఇవన్నీ వేగినాయి కదండి. ఇప్పుడు కట్ చేసుకున్న 4 టమాటా ముక్కలు, టమాటా కొంచెము సాఫ్ట్ అయింది కదండి. ఇప్పుడు ఉప్పు కారం వేద్దాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం, అప్పుడు ఒక పావు స్పూన్ అంత వేసిన కదండి. ఇప్పుడు కూడా 2 టేబుల్ స్పూన్ల కొంచెం తక్కువ వేసిన ఉప్పు, ధనియాల పౌడరు ఇది 3 స్పూన్లు వేసిన ఈ స్పూన్ తోటి. ఈ టమాటా కొంచెము ఇంకా కొంచెం మెత్తగా సాఫ్ట్ అయ్యే వరకు ఇప్పుడు చిన్న మంట పెట్టుకొని ఉడకనియ్యాలి అది. ఇప్పుడు ఆ లోపు ఇంకో ఒక మామిడికాయ ఇంత చింతపండు ఉంటుందండి ఇది, ఇంకా పట్టుకుంటే ఒక గుప్పెడు. ఇప్పుడు ఇది మంచిగా కడిగి నానబెట్టు, మంచిగా సాఫ్ట్ అయింది కదండి. ఇప్పుడు ఈ నానబెట్టుకుంటే వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే ఇక తొందరగా గుజ్జు వచ్చేస్తుందండి. చింతపండు మంచిగా పిసికిన ఇప్పుడు వేసేసుకుందాం చింతనీళ్ళు.
ఇంకొన్ని కూడా నీళ్ళు వేసుకొని ఇంకోసారి ఫిష్కి వేసేసుకుంటున్నాం. ఇట్లా మనకి ఎంత గ్రేవీ పులుపు ఎంత కావాలనో అట్లా అన్నీ చూసుకొని వేసుకోవాలి. ఇది మంచిగా మసలనీయాలి. ఇప్పుడు ఇన్ని చింత నీళ్ళు ఇంత నీళ్ళు వేసేసుకున్నాక ఇట్లుంది గ్రేవీ. ఇది మంచిగా మసలాలి. మంచిగా మసులుతుంది కదండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ మెంతి పొడి, ఒక టీ స్పూను జీలకర్ర పొడి, ఒక టీ స్పూను మిరియాల పొడి. ఇప్పుడు ఈ టైంలోనే ఒకసారి పులుపు, ఉప్పు, కారము అన్నీ ఎట్లున్నాయో ఒకసారి చూసుకోవాలి. ఉప్పు తక్కువ అనిపిస్తుంది, అర స్పూను వేసుకుందాం. 4 పచ్చిమిర్చి చీలికలు, ఇప్పుడు ఫిష్ ముక్కలు వేసేసుకుందాం ఇలా. ఇవి తలకాయలండి. నేను కొంచెం కొన్ని ఫ్రైకి కూడా తీసుకున్నానండి, అందుకే చిన్న ముక్కలేమో చిన్న ముక్కలు, ఈ తలకాయలేమో పులుసు పెట్టుకుంటున్నా. ఇట్లా అన్నీ వేసేసుకున్నాం. ఇప్పుడు మూత వేసుకున్నాం.
ఏం కదుపుంది కదండి, ఇట్లా ఇంకొక 2 నిమిషాల నుంచి తీసేసుకుందాం. చేప ముక్కలు తొందరగానే ఉడుకుతాయండి. మరొక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. మంచిగా రెడీ అయిపోయిందండి. ఇది కలిపితే చేప చితికిపోతుందని ఇక మంచిగా రెడీ అయిపోయింది. చిన్న మంట మీదనే ఉడికించుకున్నానండి, అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ అంతా దిల్బర్ మసాలా అండి. ఇది మంచి ఫ్రైలకైనా పులుసులకైనా పెసరపప్పు చేసుకుంటాం కదండి, దానిలో కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది దిల్బర్ మసాలా. ఒక చిటికెడంత కొత్తిమీర తరగండి, ఇది వేసేసుకుందాం. ఈ video నచ్చిందా అండి? నచ్చిందని అనిపిస్తే ఈ video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe.